మనల్ని పాపం నుంచి విడిపించాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. రక్షణ జీవితాన్ని కాపాడుకోండి. క్రైస్తవ పాలనలో ఉన్న ప్రజలారా, దేవుని బిడలారా, సోకోల్డ్ క్రిస్టియన్స్, సోకోల్డ్ భక్తులారా, భక్తి జీవితాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. రక్షణను పాడు చేసుకోవద్దు. ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత నమ్ముకున్న ఏసా వంటి భ్రష్టుడైన వ్యభిచారైన మీరు ఉంటాడామని జాగ్రత్తగా చూసుకోండి అని దేవుడు చెప్పాడు. ఆశీర్వాదం పోయిన తర్వాత కన్నీళ్ళు విడుచుచు ఏసావులాగా శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందే అవకాశం లేక తృణీకరించబడ్డాడు కనుక there is no chance at all. కనుక జాగ్రత్త, దేవుడిచ్చిన అవకాశం చాలా విలువైంది. ఈ ఎలక్షన్స్ మూమెంట్లో బాప్తిజాలు తీసుకున్న వాళ్ళు కూడా ప్రలోభించబడి మరలా త్రాగడానికి అలవాటు పడుతుంటారు. త్రాగుడికి మరలా లోనవుతుంటారు. జాగ్రత్త, రోజులు మంచిగా లేవు చెబుతున్నా. కాళ్ళు రగరేసి తొడగొట్టే వ్యవహారాలు చేయకండి. రాజకీయ వ్యవస్థలు కూడా చాలా మార్పులు వచ్చింది, మీకు అర్థమైపోతుంది. గడిచిన సంవత్సరం చెప్పా, బ్లా మొక్కలు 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 పీసెస్ అయిపోతాయి. ఏ వ్యవస్థ నమ్ముకొని మనం బాగుపడలేం. సత్యదేవుడు యేసు నమ్ముకో, నీ జీవితం బాగవుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సేవకులమైన మాకు ఉండకూడదు రాజకీయ పిచ్చి, నీకు ఉండకూడదు. ఓటు విలువైంది బాబు, ఉపయోగించుకో. మాటలో మాట చాలా జాగ్రత్తగా ఓటేయండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నీ దశ దిశను నిర్ధారించే సంవత్సరం ఓటింగ్. ఈ ఎలక్షన్ చాలా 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 విలువైంది. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. క్రైస్తవ్యాన్ని మరి ముఖ్యంగా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. మరొక మణిపూర్, మరొక హర్యానా పరిస్థితులు కలగకుండా సమయోచితమైన జ్ఞానంతో ఓటు వేయి. రాజకీయ పిచ్చితో నువ్వు నడిస్తే నేను చెప్పేది ఏముండదు, నేను చెప్పేది ఏముండదు. నాకు పలానా పిచ్చండి, నీకు దేవుడి మీద లేనప్పుడు నేనేం చేసేది? నీకు దేవుడి మీద ఉంటే నేను చెప్పే మాటలు ఎక్కుతాయి. నీకు దేవుడి మీద లేనప్పుడు తృణీకరిస్తావు. దేవుణ్ణే తృణీకరించినోడివి, నన్ను తృణీకరించి పెద్ద లెక్క నీకు, పెద్ద విశేషమేం కాదు, నాకు తెలుసు. నేను పెద్ద పోటుగాడిని అయ్యింది, ఆయన్నే లెక్క చేయనోడు, నన్ను లెక్క చేస్తావా? కానీ మేలు కోరి చెబుతున్నా, సేవకుడు కదా, సేవకుడు కదా. ఇది చాలా చాలా ప్రాముఖ్యం. వెయ్యి సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏం జరిగిందో అడిగితే చరిత్ర మాట్లాడుద్ది, చరిత్ర మాట్లాడుద్ది. చాలా విలువైంది, జాగ్రత్త.
రాజకీయపు రంగు పూసుకొని రాజకీయ పిచ్చి మీద ఎలకో. ఒక దేవుని బిడ్డగా దేవుని చిత్తానికి ఉద్దేశానికి అప్పగించుకొని నడవడం వల్ల మన దేశాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీ తొందరపాటు నిర్ణయం దేశాన్ని ఊరిలో తీసుకెళ్ళకూడదు. రక్షించబడిన మనం చాలా సమయోచితంగా నడిపించవలసిన రోజులు వచ్చేసినాయి. రోజులు గడిచే కొలది పోయే కాలం దగ్గర పడుతుందా, పుణ్యకాలం దగ్గర పడుతుందా? పుణ్యకాలమా పోయే కాలమా? పుణ్యకాలాలు లేవు, పోయే కాలాలే. రాకడి దగ్గర అవుతున్నావు, రాకడి దగ్గర అవుతుంది, పోకడి దగ్గర అవుతుంది. సంవత్సరాలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి. హెయిర్ డ్రైర్ వాడుతున్నావు, హెయిర్ డ్రై వాడుతున్నావేమో, ఆ ఎంటుకలు నెరవకుండా నీకు అర్థం కాకపోవచ్చు. అర్థమైందా? హెయిర్ డ్రై వాడితే ఏమవుద్ది? నాకు ముసలితనం వచ్చిన సంగతి నీకు అర్థం కాదు. జాగ్రత్త, తిక్కల ఆలోచన కలిగి ఉండగా. రోజులు గడిచే కొలది వయసు మీద పడుతుంది. పుణ్యకాలం కాదు వచ్చేది, పోయే కాలమే. కనుక జాగ్రత్త. రక్షించబడిన నీవు నీ రక్షణ సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వం నమ్ముకున్న వాడు కూడా, నేను చర్చికి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతున్నా, క్రైస్తవులతో మాట్లాడుతున్నా, దేవుని ప్రజలతో మాట్లాడుతున్నా, దేవుని బిడలుగా క్రైస్తవ సంఘంలో చేర్చబడిన వాళ్ళతో నేను మాట్లాడుతున్నా. విడివాళ్ళ సంగతి నాకు అవసరం లేదు. ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వం నమ్ముకున్నట్టుగా అమ్ముకోవద్దు. నువ్వు ఓటుకు డబ్బులు తీసుకున్నావంటే అర్థం ఏంటి? ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వాన్ని బిర్యానీకి బీర్ ప్యాకెట్కి లోనయ్యావంటే కారణం ఏంటి? ఒక ఒక పూట కూటి కొరకు. జాగ్రత్త. కొంతమంది తెలివితేటలు చూపిస్తాను తెలుసా, ఏడ పడితే ఆడ తీసుకొని అవి పోగేసి అమ్ముతున్నారు సెకండ్ హ్యాండ్లకి. అబ్బో నీ వ్యాపారం తగలడా, ఓ రకం వస్తుందిగా. ఇచ్చే ఒక సీసా కన్నా నాలుగు సీసాలు లాక్కొని సంచులు వేస్తున్నావా, అవి పైకి తీసుకే పక్క తీసుకే సెకండ్ హ్యాండ్లు అమ్ముతున్నావా? నీ వ్యాపారం పాడుగాను. అన్నం తినాలని ఉందా లేకపోతే ఓన్లీ బిర్యానీ తిని బతికేస్తావా? బిర్యానీ తినే ఆలోచన చేయకండి, అన్నం తినే ఆలోచన చేయండి, అరుగుద్ది. బిర్యానీ తింటే ఓ అంటామే, అన్నం తింటే ప్రశాంతం. మసాలాలు దినుసులు ఏం పడవు కనుక కరెక్ట్గా ఉంటుంది కనుక ఆరోగ్యానికి మంచిది. బిర్యానీ తినే మాటలు మాట్లాడకండి, అన్నం తినే మాటలు మాట్లాడాలి మనం. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. జాగ్రత్త, రక్షణ కాపాడుకోవడం నీ బాధ్యత.
It's your responsibility. నాకు సంబంధం లేదు, నేను ఆల్రెడీ దేవుడు చూస్తున్నాడు. కెమెరా ఉంది, కెమెరా ఉంది. నీ ఇంటి కాడు జూమ్ చేశాడు కెమెరా, బజార్ కాడు జూమ్ చేశాడు కెమెరా, నీ పొలం కాడు జూమ్ చేశాడు కెమెరా, చర్చి కాడు జూమ్, ప్రతి ఏరియాలో సీసీ కెమెరాలు ఉన్నట్టుగా ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచరిస్తుంది. కారు యథార్థవంతులను బలపరచడానికి. దేవుడికి మహిమ కలుగునగాక. యథార్థంగా బ్రతికావా దేవుడు నీకు బలం. సాక్ష్యం చాలా విలువైంది. వ్యక్తిత్వాన్ని బజారు పాలు చేయకండి, వ్యక్తిత్వాలను పాడు చేసుకోకండి, విలువను పాడు చేసుకోకండి. సంఘ కాపరిగా నా ధర్మం. మరొక ఆదివారం గడిస్తే మే పదమూడు, elected and we are the selected. ఇక మనం రంగంలో దిగుతాం. ఈ గ్యాప్లో ఒరవడి స్టార్ట్ అయిపోద్ది. సాతానుగాడు గుచ్చి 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 నిన్ను పొడుస్తా ఉంటాడు ఏరాలని. వాడి ఎర్రకు సెక్కగా దేవుని చేతిలో ఉండు, అది నీకు ఆశీర్వాదం. ఆమేన్. న్యాయబద్ధంగా వచ్చిన ఒక వంద రూపాయలు తింటే నీ కడుపు కరుగుద్ది. ఫ్రీగా వచ్చిందని ఫినాయిల్ తాగేవనుకో ఏమవుద్ది? అసలు ఇప్పుడు ఈ మధ్య ఇప్పుడు ఎట్లా తెలుసా, కొన్ని ఏరియాలో ఓటుకి పదివేలు, ఒక్కరైతే ముద్దు, ఇద్దరైతే అబ్బా నలుగురు కని ఉంటే నేను నాలుగు ఓట్లు నలభై, అబ్బా ఎంత పని. ఇప్పుడు ఫీల్ చచ్చిపోయిన వాళ్ళ పేరు కలుపుతామంటే వాడు లేడే, అబ్బా మా నాన్న మొన్నే పోయి వాడు ఉంటే పదివేలు వచ్చాయి, అటు ఇటు అబ్బో. ఇదొక సంపాదన అయిపోయింది. జాగ్రత్త, మీరు గమనించండి, మీరు గమనించండి. తీసుకున్నారు కదా, ఆ రూపాయి నువ్వు ప్రశాంతంగా అనుభవించగలిగే ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లో పో, అరుగుదల లేని లిస్టులు ఎక్కువ ఉంటాయి. దానితో దాని ద్వారా ఒక ఒక్క చోట నువ్వు ఆశిస్తే రెండు చోట్ల గుంతలు ఆల్రెడీ పడి ఉంటాయి. కనుక జాగ్రత్త. ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వ హక్కు నమ్ముకున్న ఏసా వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను మీలో ఉండరాదు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. రక్షణ కాపాడుకో, రక్షణ కాపాడుకో. విలువ, సాక్ష్యం చాలా విలువ, గొప్పది. కనుక దేవుడు నిన్ను పాపం నుండి బయటకు లాగాడు. మరలా పాపంలోకి వెళ్ళొద్దు, పాపంలోకి వెళ్ళొద్దు, పాపాన్ని ఆశించి కొనసాగొద్దు.
నాకు ఈ ఎలక్షన్స్ మూమెంట్ అంటే బో చికాకు, ఎర్రక్తి, కసి. ఎందుకంటే మా నాన్న గురించి చెప్తా మీకు. మా నాన్న నేను చిన్నప్పుడు చూశాను, మందు తాగడు మా నాన్న. అసలు అసలు ఆ సిగరెట్ కానీ ఏ అలవాట్లు లేవు మా నాన్నగారికి, ఏ అలవాట్లు లేవు. నమ్మకం కష్టపడ్డాడు, విస్తారమైన డబ్బు వచ్చింది. డబ్బు ఎప్పుడైతే చేరిందో రాజకీయం కాలకాడకొచ్చింది, రాజకీయం కాలకాడకొచ్చింది. కానీ మా నాన్నగారికి రాజకీయం అంటే ఆలోచన లేదు. కానీ ఎప్పుడైతే డబ్బు తొలతూగుతుందో రాజకీయం వెంటాడింది. ఎప్పుడైతే రాజకీయం అన్న అన్న స్థా స్థితిలోకి వచ్చాడో త్రాగుడికి, లేనిపోని వ్యసనాలకి లోనయ్యాడు. కనుక ఒక కన్న కొడుగ్గా నాకు బాధది. కానీ మా నాన్న గురించి ఒక మాట చెప్పమంటారా? ఏ రోజు కూడా మా ముందర సిగరెట్ తాగలే. నువ్వో నీ పిల్లల ముందే ఏందిరా పొల్లెట్టుందిరా, వాడుకోవడం నీకెట్టుందిరా, రెండు సంవత్సరాలు అయితే వస్తారా నిన్ను అని వాడు చూస్తాడు. నువ్వే పొల్లెట్టుందిరా, నీకెట్టుంది. మా నాన్న గురించి చెప్పగలను నేను. మా నాన్నగారు ఎంతవరకు మా ముందర సిగరెట్ దాకి తాగిన దాఖలాలు లేవు. ఒకవేళ పొలాల్లో కూర్చొని ఏదైనా కనప తాగుతాం, నేను చాలాసార్లు గమనించాను, మమ్మల్ని చూసి వెంటనే పడేస్తాడు. ఎందుకో తెలుసా? నేను తాగుతున్నానని మా పిల్లలు కూడా అలవాటు పడతారేమని. ఒక తండ్రిగా జాగ్రత్త నీకుందా? రే మీ బాటిల్ మీ బాబాయ్ సీసా ఎత్తాను కానీ తీసుకురా, నాకు కుదరలేదు కానీ నువ్వు పోయి రెండు తే రెండు. ఏం నేర్పుతున్న పిల్లలకి? నీకు దండం పెట్టి చెబుతున్నా, యవనస్తులు త్రాగుడుకు లోనైపోయారు. ఏడుపు ఉంది నాకు. చేతులారా కుటుంబాలు పాడు చేసుకుంటున్నారు. మీకు అర్థమవుతుందా? పెళ్ళి కాకుండానే ఏదో సిమెంట్ పనుకో దేనికో టెన్త్ క్లాస్ అయ్యి ఇంటర్మీడియట్ గడవలేక, లే లాగలేక, తొక్కలేక, ఈదలేక, ఏదో పనికి సిక్కి చివరికి చెడు వ్యసనంలో లోనవుతున్నారు వాళ్ళు, త్రాగుడికి లోనవుతున్నారు. నేను మొన్న బండూరుపాల వాక్యం చెప్పి త్వరగా వచ్చేసా. ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్లో మాట్లాడేసా, నిద్రలేవు రోజు కా ఇటు తిరగడం అటు తిరగడం, ఫస్ట్లో మాట్లాడి వచ్చేసా. ఆ పాస్ గారు మరి మరి బతులో రావాలని సరే మాట ఇచ్చా కదని పోయా, ముందర మాట్లాడి వచ్చేసా. వస్తా ఉంటే వెళ్ళేటప్పుడు ఈ ఎలక్షన్ మూమెంట్ కదా, కొంతమంది డీజేలు పెట్టి ఆ రాజకీయ పాటలు పెట్టి మొత్తానికి ఆ జెండాలు ఎత్తున్నారు, ఆ టవల్ ఎత్తున్నారు. పిల్లలు కూడా పిల్లలు కూడా టోపీలు వేసుకొని వచ్చేపాటికి సాయంత్రం వేళ వచ్చేపాటికి ఒక గంట గంటన్నర తర్వాత ఆ పక్కనే సిట్టింగ్లు వేసుకుని కూర్చొని ఉన్నారు. ఈ పక్కన పిల్లలు, చిన్నపిల్లలు గొంతులు వేస్తున్నారు. ఎంత ఘోరణం అండి.
మాయ చేసి ఒక ఐదు సంవత్సరాల పరిపాలనకు ఒక ఐదు సంవత్సరాలు పరిపాలించడానికి మనుషులు మత్తులో దించి మాయ చేసి మబ్బి చేసి వ్యవస్థను గందరగోళం చేస్తున్నారు. క్రైస్తవులు మనకి కనువిప్పు కలగాల. బయటున్నోడు కంటే నీకు కనువిప్పు కలగాల. నీకు చెప్పమంటావా, మన ఆంధ్ర రాష్ట్రంలో క్రిస్టియానిటీ ఒక్క తాట్లోకి వస్తే రాజకీయాన్ని శాసించగలం అంతే. క్రిస్టియానిటీ ఒక తాట్లోకి వస్తే రాజకీయాన్ని శాసిస్తాం మనం. ఓటి ఓటకు మనకి ఎక్కువ ఉంది మన ఆంధ్రాలో. ప్రార్థనకు వచ్చే ప్రతి ఓడికి పౌరుషం వచ్చి కరెక్ట్గా నిలబడితే రాజకీయ పార్టీలకి రెండు పడిపోతాయి అంతే. నేను రోషంతో చెప్తున్నా, కళ్ళు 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 తెరుచుకో. రక్షణ జీవితాన్ని పాడు చేసుకోవద్దు, రక్షణ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత హక్కు నమ్ముకున్న ఏ సేవలో బతకొద్దు, బతకొద్దు. వాటిని ఎర్రగా ఎట్టే వ్యక్తుల్ని ఎండగట్టడంతే. మనకు రోషం ఉండాలండి, మనలో న్యాయం ఉండాలి. దేవుని పిల్లలుగా న్యాయబద్ధ మనం నిలబడితే దేవుని ఆశీర్వాదాలకి వారసులుగా మనం ఉండగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కనుక be alert and be enlightened, వెలిగించబడండి, మెలకు కలిగి ఉండండి. ఈ ఒక్క వారం తేడా పడిందంటే భక్తి జీవితాన్ని పాడు చేసుకుంటావు. నువ్వు దేవుని ఎదుట నటన చేయొద్దు, నటన చేయొద్దు, అది నీకు ఆశీర్వాదం కాదు. నటన నటనొద్దు, నటించొద్దు. ఓసరబిల్లి కాదు నువ్వు ఎక్కిన చెట్టు కల ఆ రంగులోకి రావడానికి. నటించొద్దు, భక్తిని కాపాడుకో, న్యాయబద్ధంగా నీతి కలిగి దే దేవుని నీతిని స్థాపించు. మన పరిపాలకుడు రాబోతున్నాడు. ఆయన వెయ్యి సంవత్సరాలు పరిపాలించబోతున్నాడు. వెయ్యి సంవత్సరాలు పరిపాలించబోతున్నాడు. వెయ్యి సంవత్సరాలు పరిపాలనలోకి మనం వెళ్ళబోతున్నాం. హల్లెలూయా. మరొక ఐదు సంవత్సరాల్లో విచ్ఛిన్నమైన పరిస్థితులు ఏర్పడిపోతాయి. కనుక జాగ్రత్త. మీకు దండం పెట్టి చెప్తున్నాను, భక్తిని పాడు చేసుకోకండి, భక్తిని పాడు చేసుకోవద్దు. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఏమండి, చర్చిలో నెలాఖరు కోవటం పన్నెండు గంటల వరకు అంటేనే ముక్కుతా మూలుగుతా సాకులు చెబుతావే. ఈ వారంలో నేను నైట్ డ్యూటీ చేశాను అనుకోండి, ఎంతమంది నాకు కనబడరు, ఉండరా? మరి తెల్లారితే పనులు లేవండి, లేవా? మరి ఏందమ్మా అంత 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 ఇంట్రెస్ట్? మందిరం మీద లేని ఇంట్రెస్ట్ నీకు దాని మీద అంత ఇంట్రెస్ట్ ఏందంటున్నా?
ఏం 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 సమకూర్ ఏం ఏం సంపాదిద్దామని, ఏం పోగు చేసుకుందామని, ఏం లాభం గడిద్దామని? సరే ఆలోచన చేయి నువ్వే. నేను అన్నానని ఫీల్ అవ్వకో. అసలు ఫీల్ అవ్వాల్సిన అసలు ఆ స్థాయి నీకు పోయింది. నీకు సిగ్గు తెచ్చుకోవడమే, సిగ్గు తెచ్చుకోవడమే. ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను, ఆత్మీయ తండ్రి అంటావు కదా, తండ్రి స్థానంలో మాట్లాడుతున్నాను. ఇప్పుడు మాట్లాడు ఇప్పుడు మాట్లాడు రక్షణ గురించి మాట్లాడమని దేవుడు చెప్తే రెండు రోజుల నుంచి ఆలోచన వస్తుంటే ఎందుకు అనుకున్నా, రాత్రి వెలిగింది నాకు. ఈ టైంలో చెప్పాల్సిన స్టోరీ ఇది రక్షణ గురించి. రక్షణ కాపాడుకోవాల్సిన రోజులు కదా ఈ ఒక్క వారం చాలండి. ఇన్ని సంవత్సరాలు చేసిన భక్తి పుష్పాకంతే, తొంగలో దొక్కినట్టే. రక్షణ కాపాడుకో, రక్షణ కాపాడుకో. ఏది కొన్ని నరకం నువ్వు తప్పించు కదా, నీకు తెలిసి తెలియంది కాదుగా. ఆరోగ్యం పోగొట్టుకున్నప్పుడు, మంచం మీద విలవిలవాడుతున్నప్పుడు దేవుడా దేవుడు అంటావా? రాజకీయ నాయకుడిని పిలుస్తావా? ఎవరు పిలుస్తావు? అప్పుడు నా నాయకుడు ఎందుకు పిలుస్తావు నువ్వు? యేసు ప్రభు నాకు నాయకుడు, ఆయన వెయ్యి ఏళ్ళ పరిపాలన చేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆయన మన అధికారి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. నీకు తెలుసా వెయ్యి ఏళ్ళ పరిపాలన ఆయన మనల్ని చేయబోతున్నాడని? ఈ వ్యవస్థలన్నీ కూడా తునాతునకలైపోబోతున్నాయి. సంవత్సరాలు గడిచే కొలది, సంవత్సరాలు గడిచే కొలది, గడిచిన ఐదు సంవత్సరాల్లో చెప్పాను నేను, తర్వాత రాజకీయ వ్యవస్థలు గందరగోళాలు ఉంటాయని. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి అదే. కొంతమంది విరక్తి కలిగింది, కొంతమందికి కామైపోతున్నారు. ఎందుకు వచ్చి చేదరా భుజం కాశ్యం, జెండాకి భుజం కాశ్యం, బరువు మోసం, ఉపయోగం లేని పరిస్థితులు. నేనంట యేసును మోయి, యేసుకు భుజంగాయ్, సేవకు భుజంగాయ్, నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు, ప్రయోజనకరంగా మార్చగలడు. ఇప్పుడు నా నాయకుడి గురించి నేను నేను ఏం చేస్తున్నా? ఏంటది చేస్తారు కదా, ఏంటది? ఆ ప్రచారం చేస్తున్నా. వెయ్యి ఏళ్ళ పరిపాలన మా నాయకుడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మా నాయకుడు రాబోతున్నాడు, వెయ్యి సంవత్సరాలు పరిపాలించబోతున్నాడు. ఆ పరిపాలన ఉండాలంటే నువ్వు ప్రయోజనకరమైన స్థితిలోనికి రావాలి. రక్షణ కాపాడుకో, రక్షణ కాపాడుకో. రక్షించబడి రక్షించబడిన గుంపులో ఉన్నావా? ఆ పరిపాలన ఉంటాం. మీరు గమనించండి, సంవత్సరాలు గడిచే కొలది ఈ వ్యవస్థలన్నీ తారుమారై చివరికి ప్రజలను పరిపాలించలేము అని ఎన్ని పార్టీలు పుట్టుకొస్తాయి, అన్ని పార్టీలు చేతులు.
రికార్డ్ చేసుకో. ఎన్ని పార్టీలు పుట్టుకొస్తున్నాయి, అన్ని పార్టీలు చేతులు ఎత్తేస్తాయి, మా వల్ల కాదు, భారతదేశం మేము పరిపాలించలేము, ఆంధ్ర రాష్ట్రం మేము పరిపాలించలేము, తమిళనాడు మేము పరిపాలించలేము. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఇక పరిపాలన చేసే విధానంలో లోపించి ఏం చేయాలో తెలియక. ఎందుకు? Everything is free, everything is free. నీ వీక్నెస్ పట్టుకున్నాడు వాడు, అంతే. కానీ చివరికి అది అతనికి తలపోటుగా మారిపోతుంది. రాజకీయ వ్యవస్థలకు అది తలపోటుగా మారిపోతుంది. అప్పుడు ఒకడు వస్తాడు ప్రపంచ నియంతగా, అతని పేరు అంత్యక్రీస్తు. ఎవరు? అంత్యక్రీస్తు. వన్ మ్యాన్ రూల్ స్టార్ట్ అవుద్ది. ఒక్క చోట ఉండండి, ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తాడు. ప్రపంచాన్ని ఒక్క చోట ఈ గదిలో ఉండే ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తాడు, ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తాడు. వా, ఏం పరిపాలన సార్ అంటారు. మూడున్నర సంవత్సరాల తర్వాత అతని బుద్ధి బయట పెడతాడు. ఏడు సంవత్సరాల నిబంధన చేస్తాడు ఇశ్రాయేల్తో. మూడున్నర సంవత్సరాల బుద్ధి బయట పెడతాడు. ఎట్టంటే తన ప్రతిమను నిలుపుతాడు దేవుని ఆలయంలో, మాట్లాడే ప్రతిమను నిలబెడతాడు. అంటే రోబో సేమ్ అతని ఫోటో, అత అతను అతను ఉంటాడో అటు అటువంటి అటువంటి విగ్రహం చేసి రోబోట్ చేసి దాన్ని అక్కడ పెడతాడు. అది మాట్లాడుద్ది, మాట్లాడే ప్రతిమను పెడతాడు. టెక్నాలజీ పెరుగుతుంది దాని కొరకే సార్, దాని కొరకే. కుక్కలు చిప్స్ పెడుతున్నారు, చిప్, మెమరీ చిప్. ఇప్పుడు సిటీలో తప్పిపోతాను కుక్కలు. ఇప్పుడు ఏం లేదు, నీ కుక్క తప్పిపోయింది మున్సిపాలిటీలోకి వెళ్ళి సార్ నా కుక్క కనబడుతుంది పలానా ఏరియా తప్పిపోయిందంటే వాడు వెంటనే నెంబర్ చెప్పమంటాడు. వాడి నెంబర్ కొట్టగానే సిగ్నల్ చూపిస్తుంది పలానా ఏరియాలో అని, పలానా చెత్త కుప్పకాడ ఉంది నీ కుక్క అంటాడు అంతే. ఎక్కడ కంప్యూటర్లో చూసి చెప్తాడు వాడు, నువ్వు పోతే ఆడ ఉంటుంది అది. రేపొద్దున మనకు కూడా ఒక చిప్ పెట్టేస్తాడు, చిప్ జరుగుతుంది, చిప్ పెట్టేస్తాడు. ఆ అతను సీసీ కెమెరా కాడ ఫుటేజ్ చూసినట్టుగా ఒక పెద్ద థియేటర్ లాగా ఉంటుంది, దానికి కూర్చొని చూస్తాడు ప్రపంచం మొత్తాన్ని. అంత్యక్రీస్తు పరిపాలన తర్వాత ప్రపంచ యుద్ధం, రెండు యుద్ధాలు అయిపోయినాయి. ఫస్ట్ వార్ అయిపోయింది, సెకండ్ వార్ అయిపోయింది, వరల్డ్ వార్, అవునా? ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం కొరకు దేశం ఎదురు చూస్తుంది. ఆ మూడో ప్రపంచ యుద్ధం హర్మగోన్ యుద్ధం, హర్మగోన్ యుద్ధం. ఇప్పుడు ఎప్పటికీ చెప్తున్నారు, మూడో ప్రపంచ యుద్ధం జరిగితే దేశం ప్రపంచం మొత్తం బూడిదైపోతాడు, కాలు తగబడిపోతాడ. ఇప్పుడు అనుభవములు వదిలిపెడితే కొన్ని దేశాలే అసలు నేల మట్టమైపోతాయట, కనుమరుగైపోతాయట.
ఒక దేశం యుద్ధం చేస్తా యుద్ధం యుద్ధం చేస్తా ఫ్లైట్ మీద వెళ్తా ఉంటే ఒక బాంబు జారి కింద పడితే ఆ ఏరియాలో ఎప్పటి కూడా సరైన నీళ్ళు లేక, ఆరోగ్యం లేక ఎప్పుడు కూడా తల్లడిల్లిపోతున్నారు దేశాలు. అటువంటి డేంజర్ వెపన్స్ క్రియేట్ అవుతున్నాయి. బైబిల్ చెబుతుంది హర్మగోని యుద్ధం, అది అంత్యక్రీస్తుకి యేసయ్యకి జరిగే యుద్ధం. ఆ యుద్ధం అయిన తర్వాత దేవుడు ఇదిగో చేతి సహాయం లేకుండా తీయబడిన రాయి, తీయబడిన రాయి, పురుషుడు ప్రమేయం లేకుండా పుట్టిన వ్యక్తి ఎవరు? యేసు ప్రభు. చేతి సహాయం లేకుండా తీయబడిన రాయి అది బబులోను దేశపు రాజు నెబుకద్నెజరు కనబడుతుంది, పెద్ద ప్రతిమ. ప్రపంచ దేశాలు ఏలుతూ ఉంటాయి. మానవ ప్రభుత్వ కాలంలో మనం ఉన్నాం. కొన్ని దే కొన్ని ప్రపంచాన్ని కొన్ని రాజ్యాలు ఏలిని, కొన్ని రాజ్యాలు ఏలిని రోమా సామ్రాజ్యం, అలాగే బబులోను, మాదియా, పార్సిక, ఇట్లా కొన్ని ప్రపంచం ఏలే ఏడు సామ్రాజ్యాలు ఉన్నాయి. అలాగే ఇది మానవ ప్రభుత్వ రాజ్యం, మానవ ప్రభుత్వ కాలం. డాక్టర్ అంబేద్కర్ గారు ఓటింగ్ ద్వారా నాయకుడిని నిర్ధారించే హక్కు తెచ్చాడు. రాణి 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 గారి గర్భంలో పుట్టిన వ్యక్తి రాజు కాడు, రాజుకు పుట్టిన వ్యక్తి రాజు కాడు. ఇదిగో నువ్వు వేసే ఓటింగ్ ద్వారా పుడతాడు రాజు అని దాన్ని ఓట్ బ్యాలెట్ బాక్స్ తెచ్చాడు. ఇది మానవ ప్రభుత్వ కాలం. మట్టి ఇనుము పొసగకుండా కాళ్ళు కాళ్ళు చేయబడ్డాయి. వచ్చి ఆ రాయి ఎక్కడ పడుతుంటే ఆ కాళ్ళ వేల మీద పడగానే ఆ మహాప్రతిమ ఒక్కసారిగా బూడిదగా మారిపోద్ది. ఆ చిన్న రాయి పెద్ద పర్వతంగా మారుద్ది. అదే నా యేసయ్య రాజ్యం, నిత్య రాజ్యం, శాశ్వత రాజ్యం, వెయ్యేండ్ల పరిపాలన. దేవుడికి స్తోత్రం కలుగునగాక.
మరి ఎంత ప్రత్యక్షం నాకు ఎట్టుంటుందండి రాజకీయ పిచ్చి? ఈ ప్రత్యక్షత ఉన్న పాస్టర్ గారికి ఉంటుందండి? ఉంటుందా? అస్సలు ఉండదు. ఈ ప్రత్యక్షత కలిగిన విశ్వాసం ఉంటుందా? ఉండదు. నాకు ఉంది కనుకనే లేదు. ఈ ప్రత్యక్షత ఉంటే ఆ రాజ్యం కొరకు ఎదురు చూస్తాం అంతే.
దేవుడికి స్తోత్రం కలుగునగాక. రక్షణ జీవితాన్ని కాపాడుకోండి.